జరుపుకో, జరుపుకో, కొంచెం జరుపు, ఏం కాదు జరుపుకో.
Okay, please silence. Start చేయండి.
ఇక్కడికి వచ్చిన పాత్రికేయ మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఆంధ్రప్రదేశ్ వినాశనానికి దారితీసిన వైసీపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా తిరిగి ఆంధ్రప్రదేశ్ని సరైన మార్గంలో పెట్టడానికి జనసేన, తెలుగుదేశం నడుం బిగించినాయి. సో దాంట్లో భాగంగానే ఈ రోజున శ్రీ చంద్రబాబు నాయుడు గారితో గత 2 సంవత్సరాలుగా మేము ఆలోచిస్తూ ఉన్నాం ఈ పర్టికులర్ రాష్ట్ర క్షేమం గురించి. ఇప్పటం సభ దగ్గర నుంచి ఈ రోజు దాకా ఒక్కొక్కటి పేర్చుకుంటా మాట్లాడుకుంటా చాలా జాగ్రత్తగా ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి పదంలోకి ఎలా తీసుకెళ్లాలని ఆలోచిస్తూ వచ్చాం. దాంట్లో భాగంగానే ఈ రోజున ఒక బంగారు భవిష్యత్తు కోసం రాష్ట్రాన్ని సరైన అభివృద్ధి పదంలో పెట్టడానికి మనస్ఫూర్తిగా ఈ రోజున శ్రీకారం చుట్టడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈ రోజున జనసేన, తెలుగుదేశం కలిసి రథం బిగించినాయి. దీనికి మరింత బలోపేతం చేయడానికి భారతీయ జనతా పార్టీ కూడా శుభాశీస్సులు ఉన్నాయి దీనికి, మీ అందరికీ తెలిసిందే. అందుకని ఆ పొత్తు ఎలా వెళ్ళిపోతున్నాం, ఎట్లా వెళ్ళిపోతున్నాం, ముందు పెద్దలు మాజీ ముఖ్యమంత్రి ప్రతిపక్ష నాయకులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వివరిస్తారు. ఆ తర్వాత జనసేన ఎన్ని స్థానాల్లో పోటీ చేస్తాం మేము తెలియజేస్తాం.
గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారు, వేదిక పైన పెద్దలు, అదే మరిగా ఈ సమావేశానికి వచ్చిన అందరికీ నా నమస్కారాలు.
ఈరోజు మాఘ పౌర్ణమి శుభముహూర్తం. ఆ శుభదినాన శుభముహూర్తంలో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ రెండు కలిపి ఎన్నికల పోవడానికి సిద్ధమవుతున్నాం. ఈ వార్త రాష్ట్రంలో ఉండే ప్రజలందరికీ కూడా ఒక శుభవార్త కావాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు ఈరోజు ఈ యొక్క కలయిక అనేది రాష్ట్ర భవిష్యత్తు కోసరం, ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవడం కోసరం, భావితరాల భవిష్యత్తు కోసరం ఈ కలయిక కలుస్తున్నాం. అదే మాదిరిగా ఈ కలయికలో భాగంగా ఇద్దరం కలిసి చాలాసార్లు మాట్లాడుకున్నాం, పార్టీ నాయకులు కూడా మాట్లాడుకున్నాం. అన్నీ మాట్లాడిన తర్వాత 175 సీట్లలో 24 సీట్లు జనసేన పోటీ చేస్తుంది, 3 పార్లమెంటు జనసేన పోటీ చేస్తారు. మిగిలిన సీట్లలో తెలుగుదేశం పార్టీ ఇప్పుడు ఉంది. మళ్ళీ వారు చెప్పినట్టు బీజేపీ కలిసి వస్తే ఆ విషయాలు కూడా మాట్లాడుకొని మేము తగిన నిర్ణయాలు తగిన సమయంలో తీసుకుంటాం. ఈరోజు మనం మొట్టమొదటిసారిగా ఏవైతే నిర్ణయించుకున్నామో ఆ నిర్ణయం ప్రకారం తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు ఎంపిక చేస్తాం. అదే మాదిరిగా జనసేన అభ్యర్థుల్ని పవన్ కళ్యాణ్ గారు ఎంపిక చేస్తారు. అన్ని ఏరియాల్లో ప్రతి ఒక్కరికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. ముహూర్తం కాబట్టి ముందు మేము క్యాండిడేట్స్ని రిలీజ్ చేసిన తర్వాత మళ్ళీ మిగిలిన డీటెయిల్స్ అని మాట్లాడతాం. ఇది తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల జాబితా. మొదటి విడతగా ఒక 94 సీట్లు మీకు రిలీజ్ చేస్తున్నాను. ఇది మీకు పంపిస్తాను, మీ అందరూ డిస్ట్రిబ్యూట్ చేసిన తర్వాత డీటెయిల్స్ నేను మాట్లాడతాను. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడతారు.
జనసేన చాలా కీలకంగా 24 స్థానాల్లో పోటీ చేస్తున్నాం. భారతీయ జనతా పార్టీని దృష్టిలో పెట్టుకొని కూడా జనసేన చాలా కీలకంగా పరిమితమైన స్థానాల్లో పోటీ చేయాలని నిర్ణయించుకున్నాం. దాంట్లో ముందుగా సంఖ్యాపరంగా ఒక 5 మంది అభ్యర్థుల్ని 24 నియోజకవర్గాలు, 5 నియోజకవర్గాలు దానికి సంబంధిత అభ్యర్థుల్ని ప్రకటిస్తూ ఉన్నాం.
నెల్లిమర్ల శ్రీమతి లోకం మాధవి గారు, అనకాపల్లి శ్రీ కొణతాల రామకృష్ణ గారు, రాజానగరం బత్తుల బలరామకృష్ణ గారు, కాకినాడ రూరల్ పంతం నానాజీ గారు, తెనాలి శ్రీ నాదెండ్ల మనోహర్ గారు పోటీ చేస్తున్నారు. మిగతా 19 నేను 1-2 రోజుల్లో మొత్తం అందరికీ తెలియజేస్తాను, తెలియజేసుకుంటాను.
ఇప్పుడు నేను పేర్లు చదవాల్సిన అవసరం లేదనుకుంటాను, చదవమంటే చదివేస్తాను. ఓకే, మీరు మాకు నేను పని తగ్గించుకోవాలంటే మీరు పని పెడుతున్నారు. ఇచ్చాపురం బెండలం అశోక్ గారు, టెక్కలి కింజరపు అచ్చెన్నాయుడు, ఆముదాల వలస కోన రవికుమార్, రాజాం కొండ్రు మురళీమోహన్, కురుపాం తోయక జగదీశ్వరి, పార్వతీపురం విజయ బొనేల, సాలూర్ గుమ్మడి సంధ్యారాణి, బొబ్బిలి RSV KK Rangarao, Gajapati Nagaram Kondapalli Srinivas, Vizianagaram Pusapati Aditi Vijayalakshmi Gajapathiraju, Visakhapatnam east Velagapudi Ramakrishnababu, Visakhapatnam west PGVR Naidu alias Gannababu, Araku valley Siriveri Donnudora, Payakaraopeta Vangalapudi Anitha, Narsipatnam Chintakayala Ayyannapatrudu, Tuni Yanamala Divya, Peddapuram Nimmakayala Chinarajappa, Anaparthi Nallamilli Ramakrishna Reddy, Mummidivaram Dotla Subbaraju, Gannavaram Shri Pella Rajesh Kumar, Kothapeta Bandaru Satyanandarao, Mandapeta Vegulla Jogeswararao, Rajahmundry city Adireddy Vasu, Jaggampeta Jyothula Venkatapparao, Achanta Pitani Satyanarayana, Palakollu Nimmala Ramanaidu, Undi Manthena Ramaraju, Tanuku Arimilli Radhakrishna, Eluru Badeti Radhakrishna, Chintalapudi Songa Roshan, Tiruvuru Kolikapudi Srinivas, Nuzvid Kolusu Parthasarathi, Gannavaram Yarlagadda Venkatrao, Gudivada Venigandla Ramu, Pedana Kagita Venkata Krishnaprasad, Machilipatnam Kollu Ravindra, Pamarru Varla Kumararaja, Vijayawada central Bonda Uma, Vijayawada east Gadde Rammohan Rao, Nandigama Tangirala Soumya, Jaggayyapeta Sriram Rajagopal Tatayya, Tadikonda Tenali Sravan Kumar, Mangalagiri Nara Lokesh, Pannur Dhulipalla Narendra, Vemuru Nakka Anandababu, Repalle Anagani Satyaprasad, Bapatla Vegesana Nagendra Varma, Prathipadu Burla Ramanjaneyulu, Tellurupeta Pattipati Pullarao, Sattenapalli Kanna Lakshminarayana, Vinukonda GV Anjaneyulu, Macherla Julakanti Brahmanandareddy, Yerragondapalem Guduri Erikshan Babu, Parchur Eluri Sambasivarao, Addanki Gottipati Ravikumar, Santhanuthalapadu Bommaji Niranjan Vijay Kumar, Ongole Damaracherla Janardhan Rao, Kondepi Dola Sri Bala Veeranjaneya Swamy, Kanigiri Mukku Ugra Narasimha Reddy, Kavali Kavya Krishna Reddy, Nellore city P Narayana, Nellore rural Kotamreddy Sridhar Reddy, Gudur Pasam Sunil Kumar, Sullurpeta Nelvala Vijayasri, Udayagiri Kakarla Suresh, Kadapa Madhava Reddy, Rayachoti Mandapalli Ramprasad Reddy, Pulivendula Marreddy Ravindranath Reddy, Mydukur Putta Sudhakar Yadav, Allagadda Bhuma Akhilapriya Reddy, Srisailam Budda Rajasekhar Reddy, Kurnool TG Bharat, Pandyam Gowru Charitha Reddy, Nandyal NMD Farooq, Banaganapalli BC Janardhan Reddy, Dhone Kotla Suryaprakash Reddy, Pattikonda KE Shyambabu, Kodumur Boggula Dastagiri, Rayadurg Kaluva Srinivasulu, Uravakonda P Keshav, Tadipatri JC Ashmit Reddy, Singanamala Bandaru Sravanisri, Kalyandurg Alimineni Surendrababu, Raptadu.